భారతీయులకు సహనం ఎక్కువ. ఈ సహనం ఏ స్థాయికి చేరిందంటే వారు అవినీతిని కూడా సహనంతో అంగీకరిస్తున్నారు. దేవుళ్లకు ముడుపులు చెల్లించడంతో ప్రారంభమవుతున్న మన సంస్కృతి ఎన్నికల్లో అవినీతిని భరించే స్థాయికి చేరుకుంది. భారతీయుల్లో అవినీతి ఏ స్థాయిలో ఉందంటే అర్థశాస్త్రంలో చాణక్యుడు అవినీతి పరులను, రాజబంధువులను అదుపులో ఉంచటానికి తీసుకోవాల్సిన చర్యల గురించి కూడా ప్రస్తావించాడు. అంటే ఆ రోజు నుంచి ఇది ఉన్నది, ఈ రోజుకు కొనసాగుతున్నది, రోజు రోజుకి ఇంకా పెరుగుతున్నది. ఈస్ట్ ఇండియా కంపెనీ ఉద్యోగి రాబర్ట్ క్లైవ్ బెంగాల్ ప్రధాని మీర్ జాఫర్కు లంచం ఇచ్చి మొత్తం బెంగాల్ ప్రాంతాన్ని ఆక్రమించుకున్నాడు. క్లైవ్ వద్ద ఉన్న 3000 మంది సైనికులకు బెంగాల్ దాసోహం అంది. గోల్కొండ అధికారులకు 1687లో లంచాలు చెల్లించి మొఘలు సర్దారులు స్వాధీనం చేసుకున్నారు. మరాఠాలను, రాజపుత్రులను ఓడించటానికి మొఘలులు ఇదే యుద్ధతంత్రాన్ని వినియోగించారు. బెంగాల్ నవాబుకు చెందిన ఖజానాను బ్రిటిష్ వారు యథేచ్ఛగా దోచుకున్నారు. 100 పడవల్లో నగలు, నాణ్యాలను పోర్టు విలియమ్స్కు తరలించారు. అందులో 23 మిలియన్ పౌండ్లను క్లైవ్ కాజేశాడు. ఇక 250 మిలియన్ పౌండ్లను ఈస్ట్ ఇండియా కంపెనీకి అందజేశాడు. అంటే 10% కమిషన్ అప్పటి నుంచే ఉందన్నమాట. అంటే ఇప్పుడు 2%, 3%, 5%, 10%, 20%, 30%, 40% వరకు వెళ్ళిపోయినట్టు వార్తలు వస్తున్నాయి. ముఖ్యంగా ఇరిగేషన్ కాంట్రాక్టులు, ఇతర కాంట్రాక్టుల్లో విపరీతమైన అవినీతి పద్ధతులు ప్రవేశించాయని, కమిషన్ వ్యాపారం నడుస్తున్నదని ప్రజలందరూ బాహాటంగా చర్చించుకుంటున్నారు. ప్రజలు విశ్వసిస్తున్నారు. అది వాస్తవానికి దగ్గరగా ఉందని భావించాల్సి ఉంటుంది. పురాణ కాలంలోనే ఇండియాలో అవినీతి ఉందనటానికి అనేక ఉదాహరణలు ఉన్నాయి. శ్రీమద్ భాగవతం పంచమ స్కందం 14వ అధ్యాయంలోని 16వ శ్లోకంలో రహుగణ జడభరతుల మధ్య చర్చను పరిశీలిస్తే ఆ రోజుల్లో పరిస్థితి ఎలా ఉందో తెలుసుకోవచ్చు. ప్రభుత్వాధికారులు నరమాంస భక్షకుల వంటి వారు. కొన్ని మార్లు వారు బద్ధజీవునికి అంటే రూల్ అబైడింగ్ సిటిజన్కు వ్యతిరేకులై కూడబెట్టిన ధనమునంతను హరించి వేయుదురు. జీవితాంతము కూడబెట్టిన ధనమును కోల్పోయి జీవుడు అంతట హతాశుడు అవును. నిజమునకు అతడు జీవోత్సవముగా మారును అని ఆ శ్లోకంలో పేర్కొన్నారండి. అంటే just imagine the kind of, అంటే మనం అది ట్రెడిషన్ అందామా, ఎట్లా కంటిన్యూ అవుతుంది అదే అవినీతి. అంటే ఎన్ని రకాల ప్రభుత్వాలు, ఎన్ని పార్టీలు మారినా, ఎన్ని ఉద్యమాలు వచ్చినా, జయప్రకాష్ నారాయణ్ సంపూర్ణ క్రాంతి పేరుతో అవినీతికి వ్యతిరేకంగా పోరాడిన తర్వాత అనేక మంది ఆయన ఢిల్లీలో కేజ్రీవాల్ అవినీతి గురించి మాట్లాడినా మళ్ళీ ఆయనే అవినీతి పనులు చేసినట్టు ఆరోపణలు.
పురాణ కాలంలోనూ చారిత్రక కాలంలోనూ ఉన్న అవినీతి ఆధునిక కాలంలో ఏమైనా తగ్గిందా అంటే లేదనే చెప్పాల్సి వస్తుంది. ఇంటర్నేషనల్ ట్రాన్స్పరెన్సీ సంస్థ అంచనా ప్రకారం ఇండియాలో అవినీతి భయంకర స్థాయిలో ఉంది. పాలనా యంత్రాంగంలోని కింది స్థాయి సిబ్బందికి ఇది పరిమితం కాలేదు. అత్యున్నత రాజకీయ పదవుల్లో ఉన్నవారు అవినీతికి అతీతం కాదని ఇటీవలి పరిణామాలు రుజువు చేస్తున్నాయి. తెలంగాణలోను ఆంధ్ర రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఆంధ్రప్రదేశ్లో కూడా ఇదే పరిస్థితి ఉన్నది. దేశవ్యాప్తంగా ఇదే పరిస్థితి ఉన్నది. అంటే అనేక మంది ముఖ్యమంత్రులు జైలుకు వెళుతున్నారు, కేసుల్లో ఇరుక్కున్నారు. అయినా కానీ అవినీతి కార్యకలాపాలు ఆగటం లేదు. అధికారులు కూడా, ఉన్నతాధికారులు కూడా ఈ అవినీతి కేసుల్లో ఇరుక్కున్నారు. నిజాయితీగా ధర్మ మార్గంలో పయనించటం శుద్ధ దండగన్న భావన ప్రజల్లోనూ వ్యవస్థల్లోనూ బాగా బలపడిపోయింది. నిజాయితీ మనలను సర్వనాశనం చేస్తుంది. దానిని బ్యాంకులో డిపాజిట్ చేసుకోలేము. నిజాయితీని తిని పొట్ట నింపుకోలేము. అది ఎందుకు కొరగానిది అన్న భావన, ఆ భయంకరమైన భావన ప్రజల్లో బలపడిపోయింది. డబ్బుంటే స్వర్గద్వారం తప్ప అన్ని తలుపులు తెరుచుకుంటాయి. డబ్బుతో అన్నీ కొనుక్కోవచ్చు. అయితే డబ్బు సంతోషం ఇస్తుందా లేదా అన్నది మరో విషయం. డబ్బు ఆధారంగానే ప్రపంచం నడుస్తుందన్న మూల సిద్ధాంతాన్ని బాగా వంట పట్టించుకున్నవాడు ధీరుభాయ్ అంబానీ. 15,000 రూపాయలతో వ్యాపారం ప్రారంభించి అన్ని నిబంధనలను, చట్టాలను తుంగలోకి తొక్కి లక్షల కోట్లు జమ చేశాడు. పల్లెల్లో పాఠాలు చెప్పే ఒక సాధారణ టీచర్ కుటుంబం ఇప్పుడు ప్రపంచంలోనే ధనిక కుటుంబాలలో ఒకటి. చేతగాని వాడే నీతులు చెబుతాడు అని పూర్తిగా నమ్మిన వారు ధీరుభాయ్ అంబానీ. కీలక పదవుల్లో ఉన్నవారిని ఎప్పుడూ సంతృప్తిపరచడం ఎలాగో ఆయన బాగా అర్థం చేసుకున్నారు. ఆయనకు ఏ లైసెన్స్ కావాలో ఆ లైసెన్స్ వచ్చేది. సుంకాలలో ఏ మార్పులు కావాలంటే ఆ మార్పులు వచ్చేవి. ఇప్పుడు ధీరుభాయ్ అంబానీ కుమారుడు ముఖేష్ అంబానీ ప్రభుత్వం కంటే శక్తిమంతుడు. ప్రభుత్వ నిబంధనలను మార్పించటం, లోపభూయిష్టంగా నిబంధనలను రూపొందించటం, పన్నులు ఎగవేయటానికి లంచాలు ఇవ్వటం, లేకపోతే చిన్న చిన్న కంపెనీల పేరు మీద ఎలక్ట్రల్ బాండ్స్ కొనుగోలు చేయటం కార్పొరేట్ అవినీతికి సంకేతాలుగా మారిపోయాయి. ప్రధాని, ఆర్థిక మంత్రి, ముఖ్యమంత్రుల కార్యాలయాలు ఈ కార్పొరేట్ల కనుసన్నల్లో నడుస్తున్నాయి. ప్రతి వ్యక్తికి ఒక ధర ఉంటుందన్న వాస్తవాన్ని భారతీయ కార్పొరేట్లు బాగా గుర్తించాయి. అందువల్లనే వారి వ్యాపారాలు నిత్య కళ్యాణం పచ్చతోరణంగా సాగిపోతున్నాయి. అవి ఎలాగా సాగిపోని, అవినీతి ఇలాగే చెలరేగిపోని అని మనం లాంటి వాళ్ళు పాటలు పాడుకుంటూ జీవితాన్ని గడపాల్సింది.